ఏం మాట్లాడిండే రేవంత్ రెడ్డి? ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఇక గజ్వేల్ అని తిట్టలేదా మనం? అన్ని గజ్వేల్కైనా అని రేవంత్ రెడ్డి మన మీద ఆడిపోసుకోలేదా? మరి ఇవాళ గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకొని గజ్వేల్ మీద ఈర్ష్యపడ్డటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని నేను అడుగుతా ఉన్నా. మన కేసీఆర్ సార్ 150 కోట్లు ఇచ్చిండు మనకు. ఏది రోడ్ల కోసం, గ్రామాల్లో కమ్యూనిటీ హాళ్ల కోసం, వివిధ ఫంక్షన్ హాళ్ల కోసం 150 కోట్ల డబ్బులు ఇస్తే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే జీవోల మన గజ్వేల్లో 150 కోట్ల రూపాయల పనులు రద్దు చేసింది. అంటే మన నోట్ల మట్టి కొట్టిన ఈ కాంగ్రెస్ కు మనం ఈ గజ్వేల్ గడ్డ మీద ఎవరైనా ఓటేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా జరగలేదా? గజ్వేల్ ఎంత మంచి ఆసుపత్రి వచ్చింది, తూప్రాన్లో ఎంత మంచి ఆసుపత్రి వచ్చింది, గజ్వేల్ రింగ్ రోడ్ ఎంత అద్భుతంగా వచ్చింది, గజ్వేల్కు రైలు ఎట్లొచ్చింది? కేసీఆర్ లేకపోతే రైలు వచ్చినా గజ్వేల్కు? నువ్వు నిజంగా బుద్ధిమంతుడు అయితే ఇంకా 300 కోట్లు ఎక్కువ మా గజ్వేల్కు. నేను కేసీఆర్ కంటే ఎక్కువ పైసలు తెచ్చినా నాకు ఓటేయమని అడుగు. వచ్చిన పైసల్ని, జరుగుతున్న పనులను, సగంలో ఉన్న పనిని ఎవడన్నా క్యాన్సిల్ చేస్తాడా? అంటే మన నోట్లో మట్టి కొట్టిన కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో గుణపాఠం చెప్పాలని చెప్పి నేను కార్యకర్తల్ని కోరుతా ఉన్నా.